ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఖచ్చితంగా ముందు మాటలో చెప్పాం కదా, తండ్రి వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు కనుక క్షమించు అనుకొని వదిలేయడమే, ఇంకేం చేయలేం మనం. వాళ్ళు క్షమించిన అయినా క్షమించే మనసు మాకు ఇవ్వు, అంతే, మనం చేయాల్సింది ఇంకేం ఉండదు. ఏమంటున్నాడంటే నీవు క్రీస్తువు కదా, నిన్ను రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు. అసలు ఎవరు ఇచ్చారా అధికారం? కొంతమంది హేతువు లేకుండా వాళ్ళకి ఎవరిస్తారు? ఒక మనిషి మీద ఎవరైనా వచ్చి నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావంటే ఎవరు ఇచ్చారా అధికారం? ఆ విర్రవీగుచున్న దుష్టత్వం ఏంటి కదా. యేసుప్రభు కేర్ చేయలేదు. అయితే రెండో వాడు వాడిని గద్దించి అదే శిక్షా విధులు కొంతమంది తెలుసుకుంటారు what is right what is wrong. ఈ రెండో దొంగలాగా వాళ్ళు కొంచెం ఆలోచిస్తారు, నిదానిస్తారు.